ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే please do like, share and subscribe to Deepthi Desires.
ఒక బౌల్ పెట్టుకొని అది కాగిన తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి అయితే మెల్ట్ అయిపోయిందండి. సో నా దగ్గర అయితే క్యాషూ నట్స్ లేవు, అందుకే ఆల్మండ్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఆల్మండ్సే వేస్తాను దీంట్లో.
శామ్స్లో కొన్నాను. మీ క్వాంటిటీ ప్రకారం మీరు తీసుకోవాలన్నమాట. సిక్స్ వేస్తున్నాను. సో ఇది వేగిపోయాయి కాబట్టి మనం ఏం చేస్తామంటే చిన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. Vermicelli నేను ఇండియా బజార్లో తీసుకున్నాను. ఇది దీంట్లో వేద్దాం అన్నమాట. సో మనకైతే రైస్కి బౌల్ వస్తుంది కదా, సో ఆ బౌల్తోనే నేను ఒక కప్పు semiya అనేది దీంట్లో వేస్తున్నాను అనమాట. ఓన్లీ వన్ కప్. మనకి ఈ బౌల్ వచ్చేసి రైస్ బౌల్లో మనం యూస్ చేస్తాం కదా, అదే బౌల్ క్వాంటిటీ వన్ కప్ నేను దీంట్లో వేస్తున్నాను semiya. సో మనం దీన్ని స్టిర్ చేద్దాము. భాగంలో అయితే కొంచెం బ్రౌన్గా అయింది, బట్ మనం పై భాగంలో వరకు కూడా అయ్యేటట్టు మొత్తం అయ్యేటట్టు వెయిట్ చేయాలన్నమాట. బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చిందనమాట. మనం ఇలా పాలు పోసుకోవచ్చు అన్నమాట.
ఈ మిల్క్ వచ్చేసి నేను మేము బ్రౌన్స్లో తీసుకున్నాం.
రైస్ కుక్కర్ బౌల్తోనే మనం మిల్క్ కూడా తీసుకున్నాం అన్నమాట. ఈ మిల్క్ కూడా తీసుకొని పోస్తున్నాను. Two three four. So one glass of water పోసుకోండి. ఒకసారి స్టిర్ చేస్తాను. దీనికి గడ్డలాగా కాకుండా కొంచెం వెడల్పోయేటట్టు మనం కొంచెం బాగా మిక్స్ చేయాలి దీన్ని. సో ఇదికైతే కొంచెం మెత్తగా అయినట్టున్నాయి, చూద్దామా. సో ఇదైతే పట్టుకుంటే తెగేలా ఉందన్నమాట. సో ఇదైతే ఉడికిపోయింది. సో షుగర్ వేసేసుకుందాం మనం. ఒక కప్ అంటే త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను షుగర్ నేను క్వాంటిటీ దీనికి. సో మనం ఇప్పుడైతే కాగిపోయింది కదా, ఇదైతే బాగా కాగిపోయిందండి. చాలా బాగా పొగలైతే వచ్చేస్తున్నాయి పైకి చూడండి. కార్డమన్ సీడ్స్, పెప్పర్ అయితే లైట్గా చల్లుతున్నాను అనమాట, కొంచెం ఎక్కువ కూడా కాదు. స్ప్రింకిల్ చేయండి అలా. సో ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసుకుందాం. చూడండి అయిపోయింది. సో ఇప్పుడు మనం సీడ్స్ కూడా నేను వేస్తున్నాను.
చాలా చక్కగా అయిపోయింది. బాగుంది కదా, కాలుతుంది. వావ్, బాగా వచ్చింది. అంటే నేను షుగర్ తక్కువ అవుతుందేమో, స్టిల్ తక్కువ అవుతుందేమో అనుకున్నాను, but as per the quantity వేసాను కదా, చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే కనుక కమెంట్ చేయండి ఇలా చేసుకొని, ఓకేనా? చేసుకొని మీకు ఎలా వచ్చిందో ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వ్లాగ్ కనుక బాగా నచ్చితే కనుక లైక్లో డిస్లైక్లో తెలియచేయండి. అలాగే అలాగే ఈ కంప్లీట్ వ్లాగ్ మీకు కనుక బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. And see in the next vlog. Bye.